వరి ధాన్యం కోసి నెల రోజులు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు వరి ధాన్యాన్ని తరలించడంలో అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారని ముకుందాపూర్ గ్రామ వరి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. యాలాల మండలం మరియు ముకుందాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో ప్రారంభించిన వరి కొనుగోలు సెంటర్లో వరి ధాన్యం తెచ్చి నెల రోజులు గడుస్తున్నా కూడా లారీలు రావడం లేదనే సాకుతో వరి ధాన్యం పంపించక రైతులకు నష్టం కలిగేలా చేస్తున్నారని వాపోయారు. తిరిగి నాట్లు వేసే సమయం వస్తున్నా కూడా ఇప్పటి వరకు వరి ధాన్యాన్ని తరలించడం లేదని, రైతుల కష్టాలు అధికారులకు కనిపించడం లేదా అని రైతులు అసహనం వ్యక్తం చేశారు.
వికారాబాద్ డిస్టిక్, యాలాల్ మండల్, ముకుందాపూర్ విలేజ్ ఐకేపీ సెంటర్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ గత సంవత్సరం గిట్ట లారీల కొరతనే మొత్తం ఇబ్బందులు అయినాయి. ఈసారి గిట్ట మొత్తం ఒక 10,000 బస్తాలు పోయినాయి, దెబ్బ దెబ్బ లారీలు వచ్చినాయి. గత ఒక 4-5 రోజుల నుంచి లారీలు రాక మొత్తం రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఏంటంటే మొత్తం ఒక్క నెల 15 రోజుల వరి ధాన్యం కోసి ఇప్పటి వరకు రైతుల ఒడ్లు ఖాళీ కాలేవు. ఇప్పుడు మళ్ళీ నాట్ల సీజన్, నార్లు వచ్చినాయి. నార్లు పెట్టుకోవాలంటే మేము ఇక్కడ నార్లు పెట్టుకోవాలని కరిగెట్లు కట్టుకోవాలా, ఇక్కడ వడ్లను చూడాలా అనేది ఇబ్బంది చాలా అవుతున్నది. లారీలు రాక చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. తొందర తొందరగా లారీలు పంపించాలని. ఇంకోటి ఏమైందంటే దురదృష్టము, ఒకటే మిల్లుకు అలాట్ చేసిర్రు ఇక్కడ మాకు లక్ష్మీనారాయణపూర్ బాలాజీకి. ఆ మిల్లు ఒకటే మిల్లు, దాంట్లో మొత్తం జామ్ అయినందుకు మొత్తం లారీలు దించుకోకొచ్చిర్రు, ఖాళీ లారీలు పంపించకొచ్చిర్రు. ఇక్కడ ఇంకోటి ఏమైనా బీహార్ నుంచి మొత్తం ఇక్కడ లేబర్ తోలుకొచ్చినాము. ఆ లేబర్ మొత్తం వాళ్ళకి మాకు తిని వచ్చిన పైసలు ఇక్కడ మాకు తిని కట్టిపోతే ఎట్లా? మాకు దెబ్బ దెబ్బ పని అయితే వేరే పనులు చూసుకుంటాము, మేము వెళ్ళిపోతాము, మీ ఎవరన్నా చెప్పి ఎవరితోనో చేపించుకోండి అని వాళ్ళు మొత్తం ఐకేపీ సెంటర్ వాళ్ళతో గొడవకు దిగుతున్నారు. మాకు లారీలు తొందర తొందరగా ఒక 10 లారీలు పంపిస్తే ఇక్కడ ఖాళీ అవుతుందని రైతుల సమక్షంలో అందరం రైతులు మాట్లాడడం జరుగుతున్నది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.